Hi friends, welcome to Anoo's world. మీరు నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే please subscribe my channel. And నేను ఈ క్వశ్చన్కి ఆన్సర్ నా వీడియో చివరిని ఇచ్చేయండి. అండ్ ఇప్పుడు మనము చూడబోయే వీడియో వచ్చేసి షల్ మేము త్రికోటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము, which is nothing but కోటప్పకొండ అనేసి అంటారు. ఈ కోటప్పకొండకి వెళ్ళే రూట్ అన్నమాట ఇది, ఘాట్ ఘాట్ రూట్. అంటే అది ఎక్కడ అంటే స్థలం వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట మండలము కొండాపు కొండకావూరు గ్రామం సమీపంలో ఉంటుంది కోటప్పకొండ ఆలయము. సో దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి తిరుపతి ఎలా వస్తుందో ఘాట్ రోడ్డు ఇక్కడ one one and half kilometre వరకు ఘాట్ రోడ్డు ఉంటుంది అనమాట. సో ఇదే ఘాట్ రోడ్డు. నేను జస్ట్ ఆ వ్యూ బాగుందని చెప్పి తీసాను అనమాట. సో ఈ ఆలయానికి మేము ఎందుకు వెళ్ళామంటే సపరేట్గా దీనికి ఒక అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. సో అదేంటి అంటే ఈ ఆలయాన్ని త్రికోటేశ్వరుని ఆలయం అనేసి అంటారు. చూడండి, వెళ్తూ ఉంటే చుట్టుపక్కల చాలా అంటే అడవులు, అడవి మధ్యలో ఉందన్నమాట త్రికోటేశ్వర స్వామి వారు. నేను టెంపుల్ విశిష్టత గురించి మీకు చెప్తాను, కానీ ఫస్ట్ ఈ వ్యూ చూడండి. ప్రకృతి అక్కడికి వెళ్ళాక నాకు చాలా అంటే ఎలా అంటే లైక్ నేచర్ నేచర్ లవర్స్కి తెలుస్తుంది అనమాట. ఆ చుట్టుపక్కన అవన్నీ ఉండేసరికి నాకు అంటే నేను అటు చూస్తూనే ఉండిపోయాను అనమాట. టెంపుల్ వెళ్ళే దారిలో ఘాట్ రోడ్ అంతా కవర్ చేశాను నేను. మేబీ బోర్ కొట్టుండొచ్చు. చూడండి, మధ్యలో మనకి దేవుళ్ళ విగ్రహాలు అనేవి ప్రతిష్టాపించి ఉన్నాయన్నమాట కుడి ఎడమ దారులలో, అంటే మనం వెళ్ళే ఘాట్ రోడ్ మధ్యలో. మళ్ళీ అది ఎక్కడ మిస్ అవుతామో అని మళ్ళీ మేము వెనక్కి వచ్చి మరి ఆ వీడియో అనేది తీసాను నేను. చూడండి ఎంత బాగుందో. సో జనాలందరూ ఇక్కడ నిలబడి స్పెసిఫిక్గా ఇది ఒక ఫోటోషూట్ ఏరియాలా ఉంది చూడండి. శ్రీమన్నారాయణుడు అమ్మవారు అనేది ఉన్నారు ఇక్కడ. ఆ రోజు మేము వెళ్ళిన రోజు భక్తులందరూ వచ్చారు. అంటే భవానీ భవానీలు వచ్చారు, భవానీ మాల వేసుకున్న వారంతా. ఇదంతా ఘాట్ రోడ్. మనకి తిరుపతి ఎలా అయితే ఘాట్ రోడ్ ఉందో ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంది చూడండి. మీకు వ్యూ తెలిస్తే అర్థమైపోతుంది. మనం తిరుమల కొండకి ఎలా ఎక్కుతామో ఆ సేమ్ ఆ వ్యూ ఉంది. కాకపోతే వన్ కిలోమీటర్ మాత్రమే ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ మనకు ఒకటి ఉంది. ఇది అంతా పార్కింగ్ ఏరియా. జస్ట్ చిన్నగా స్టార్ట్ అయిపోయి కొంచెం ఇక్కడ ఒక ఇక్కడ రైట్ సైడ్ చూపిస్తున్నాం కదా, అది వచ్చేసి పార్క్ వన విహారీ అనేసి ఉంటుంది. ఇక్కడ కైండ్ ఆఫ్ ట్రైన్ కూడా ఉంటుందంట. పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా అంటే వాళ్ళు టెంపుల్ చూడకపోయినా పిల్లలు వెళ్ళినప్పుడు పిల్లలకి అదొక ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది. చూడండి హిల్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
అంటే పిల్లలు తీసుకొని పెద్దవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పిల్లలు అయితే ఇలాంటివి ఉన్నాయి అని చెప్తే ఆటోమేటిక్గా వచ్చేస్తారు మనతో. వాళ్ళ టెంపుల్ కోసం రాకపోయినా అందులో ఏదో స్పెషాలిటీ ఉంది అనేసి వస్తారు. అది ఉంది, బట్ మేము చూడలేదు, మాకు అవసరం లేదు, <laughs> అందుకని మేము వెళ్ళలేదు. ఓన్లీ టెంపుల్ కోసం వెళ్ళాము. చుట్టుపక్కల నేచర్ అండ్ ఆ టెంపుల్ స్పెషాలిటీ ఏంటనేది నేను చెప్తాను. చూడండి ఎంత బాగుందో. So we are reaching to temple అనమాట. చాలా లాంగ్ ఉంది ఏరియా అంతా, చాలా చాలా పెద్దగా ఉందన్నమాట. అంటే అదొక్క టెంపుల్ కోసమే. చూడండి ఇక్కడ శ్రీ కోటేశ్వర పాహిమాం అని ఉంది చూడండి. We are just four hundred kilometres to temple అనమాట. అందుకే నేను చూపించాను అది. అండ్ ఇది అసలైన టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చాలా స్పేషియస్గా ఉంది అసలు అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనం తిరుమల వెళ్తే ఎలా ఉంటాయో ఆ రూట్స్ అవన్నీ ఓన్లీ ఈ టెంపుల్ కోసమే ఇక్కడ ఇదంతా డెవలప్ అయింది ఈ ఏరియా అంతా. చూడండి పెద్ద పెద్ద కొండలు. ఇంకా చూడండి మన అయ్యప్ప స్వామి వారు ఉన్నారు లెఫ్ట్లో. ఇదంతా పార్కింగ్ ఏరియా. చాలా పెద్ద టెంపుల్, చాలా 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 పెద్దగా ఉంది. చూడండి ఇదంతా టెంపుల్ ఏరియానే. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. కాకపోతే అక్కడ ఏంటంటే చూ వెళ్ళి చూస్తుంటే ఆ పెట్టిన దే విగ్రహాలు అనేవి చాలా బాగున్నాయి. కానీ చాలా బాగా చేశారండి ఈ టెంపుల్ని అయితే. డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి వెళ్తే భక్తులకి అట్లీస్ట్ ఉండడానికి కూడా రూమ్స్ ఉన్నాయి. అండ్ చూడండి ఈ ఏరియా అంతా కొండలమయం, కొండల మధ్యలో స్వామివారు ఉన్నారు. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎంతమంది వెళ్ళినా పార్కింగ్కి ప్రాబ్లం లేదు. అండ్ అక్కడ ఉండడానికి వసతి సదుపాయాలు కూడా ఉన్నాయి. టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయండి. పెద్దలకైనా పిల్లలకైనా ఇక్కడ అంతా చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళి చూడ చూడండి కుదిరితే మీరు. అందుకే నేను చెప్తున్నాను, ఇది పల్నాడు జిల్లాలో ఉంది, నరసరావుపేట మండలము, కొండకావూరు గ్రామం సమీపంలో ఉంది ఈ టెంపుల్ అన్నమాట. చూడండి చుట్టుపక్కల మొత్తం ప్రదేశం అంతా అదే, అంటే అడవి మధ్యలో ఉంది కదా, హైట్లో ఉంది కొండ మధ్యలో. ఇదంతా చూడండి, ఇదంతా క్యూ లైన్ ఏరియాస్. అంటే మన ఫెస్టివల్ సీజన్లో ఉన్నప్పుడు క్యూ లైన్ ఏరియాస్. ఇదేమో లిఫ్ట్ అనమాట ఇప్పుడు నేను చూపించింది. ఈ లిఫ్ట్లోంచి మనం పైకి వెళ్ళాలి. అంటే నార్మల్ డేస్లో, అకేషన్స్, ఫెస్టివల్స్ లేని డేస్లో, పండగలు లేని టైం సమయంలో మనం లిఫ్ట్ నుంచి వచ్చేయచ్చు. లిఫ్ట్ ఎక్కి కింద థర్డ్ ఫ్లోర్కి వచ్చేస్తే ఇదే మనకి గుడి అనమాట, త్రికోటేశ్వర స్వామివారి ఆలయము. ఈ ఇక్కడ ఆలయ విశిష్టత ఏంటంటే ఇది త్రికోటేశ్వర స్వామి త్రికోటేశ్వరుని ఆలయం అన్నమాట. కొండను ఏ కోణం నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి కాబట్టి దీనికి త్రికుటా త్రికూటాచలం అనే పేరు కూడా వచ్చిందనమాట. ఇదే మెయిన్ గుడి, స్వామివారు ఉండేది.
మూడు ముగ్గురు అన్నమాట. బ్రహ్మ, విష్ణు, శివులు ప్రతీకగా భావిస్తారు ఈ గుడిని. అందుకే త్రికోటే త్రికూటాచలము త్రికోటేశ్వర స్వామివారి ఆలయం అనేసి అంటారు. ఇక్కడ నందీశ్వరుడికి ఎదురుగా మనకి మెయిన్ టెంపుల్ ఉంటుంది. అమ్మ స్వామివారిని తీయలేదు, కానీ పెద్ద శివలింగం ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది గుడి బయటి వైపు ఉన్న ప్రదేశం అన్నమాట. గుడి ఆవరణ దర్శనం అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ ఒక దగ్గర నుంచి ఉంటుంది, ఎగ్జిట్ ఒక వైపు నుంచి ఉంది. కానీ కోతులు మాత్రం ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నాయండి. చాలా కోతులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇదంతా కొండ కొండ ఏరియా. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది స్వామివారు ప్రతిష్ఠించిందనమాట. ఒరిజినల్ స్వామివారు వచ్చేసి ఇంకా పైకి ఉంటారని ప్రసిద్ధి. అంటే అక్కడికి మనం వెళ్ళలేము, వెళ్ళినా ఫుల్ కోతులు ఉన్నాయి. చాలా అంటే చాలా హైట్లో ఉంటుంది అది. ఇప్పుడు చూస్తున్నాం కదా లెఫ్ట్ సైడ్ కొండ, ఆ స్టెప్స్ ఉన్నాయి చూసారా, బ్లూ రేకులు. ఈ స్టెప్స్ పైకి వెళ్తే అక్కడ అసలైన శివుడు ఉంటారు కదా, సో ఆ పక్కనే ఉంటుందన్నమాట అసలైన స్వామివారు. నాగేంద్ర స్వామి పుట్టకు ధ్యాన మందిరము, పాత కోటయ్య స్వామికి దేవస్థానం దారి అనమాట. అది అటు మనం పెట్టారు పాత కోటయ్య స్వా కోటయ్య స్వామి. ఇప్పుడు మనం గుడిలో దర్శనం చేసుకుంది రీసెంట్గా ప్రతిష్టాపించిందనమాట, ప్రతిష్టాపన చేసిన విగ్రహము. చూడండి, అట్నుంచి మళ్ళీ మనకి బయట వైపుకి అంటే గుడి చుట్టూ మొత్తం ఫోర్ వేస్లో మనం గుడికి ఎంటర్ అవ్వచ్చు. యాక్చువల్గా ఏ వే కావాలంటే ఆ వేలో వెళ్ళొచ్చు మనం. చూడండి ఎక్కడ శివుడు కనిపిస్తున్నాడు కదా, అది పాత కోటయ్య స్వామి మందిరం అన్నమాట. అక్కడికి వెళ్ళొచ్చు మనం ఈ మెట్ల ద్వారా గుండా. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాని భక్తులు ఎల్లమంద కోటయ్య అని కూడా పిలుస్తారట. అంటే అక్కడ చుట్టుపక్కల స్వామివారు. అండ్ ఇక్కడ గుడి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కొండపై కాకులు వాలవట. ఇదే స్పెషల్ అనమాట ఈ గుడికి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది పదకొండు వందల డెబ్బై రెండు అంటే క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై రెండులో నిర్మించారనమాట ఈ ఆలయాన్ని. ఈ ఆలయానికి శ్రీకృష్ణదేవరాయలు కూడా విరాళాలు ఇచ్చారట. అంటే ఇక్కడ ఉన్న స్థల పురాణం అనేది చెప్తుంది మనకి. ఇది చూడండి, ఇక్కడ ఈ గుడికి ఇది హైలైట్ అనమాట. స్వామివారి శివలింగం చాలా పెద్ద పదిహేను వందల ఎనభై ఏడు అడుగుల ఎత్తు అనమాట. గుట్ట అంటే కొండ ఎత్తు అనేది అంతలో ఉంది. ఆరు వందల అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఆలయము ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంది. కొండ వచ్చేసి పదిహేను వందల ఎనభై ఏడు అడుగుల ఎత్తులో ఉంది. అండ్ ఇక్కడ మనం చూస్తున్న శివలింగం వచ్చేసి చాలా పెద్ద శివలింగం అనమాట. ఎంత హైట్ ఉంటుందంటే లైక్ మనకు మూవీస్లో చూపిస్తారు, చాలా అంటే ఒక అపార్ట్మెంట్ కంటే కూడా అంత పెద్ద హైట్ ఉందన్నమాట. అంటే నాకు ఎగ్జాక్ట్లీ చెప్పడం రావట్లేదు హైట్ అనేది, ఎగ్జాక్ట్ నేను చెప్పలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రసాదం కౌంటర్ ఉంది.
ఇప్పుడు ఇది ఇది మనకు స్తంభాలు చూపిస్తున్నారు కదా, ఈ స్తంభాల నుంచి మనకు నడక మార్గం అనమాట, గుడిలోకి వెళ్ళిన నడక మార్గము. మేము ఇందాక వెళ్ళిన మార్గం ఏంటంటే లిఫ్ట్ ద్వారా. లిఫ్ట్ ఏంటంటే అటువైపు మనకి క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, బిల్డింగ్స్ లాగా ఎల్లో అండ్ ఆరెంజ్లో, అటు నుంచి లిఫ్ట్ వే ఉంది. ఇదేమో స్టెప్స్ వే అనమాట. ఇటు నుంచి కూడా గుడికి వెళ్ళొచ్చు పైకి. ఇదంతా రోడ్ వే, ఇదంతా నడుచుకుంటూ వచ్చి స్టెప్స్ ఎక్కాలన్నమాట. చుట్టూ నాలుగు నాలుగు వైపుల నుంచి మన గుళ్ళోకి దారి ఉంది. చూడండి అక్కడ మనిషి దిగుతున్నారు కదా, దిక్కి ఎక్కి అవి స్టెప్స్ మార్గము పైకి. అండ్ ఇక్కడ చూడండి అసలు ఇక్కడ చూస్తే ఈవినింగ్ కరెక్ట్ టైంకి వెళ్ళాం మేము, కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాం. మాకు ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది మా హోమ్ టౌన్ నుంచి. ఇది పల్నాడు జిల్లా నరసరావుపేట మండలము కొండకావూరు గ్రామం పరిధిలో ఉన్న త్రికోటేశ్వర స్వామి వారి సన్నిధి అన్నమాట. ఇది ఇది ఒక మహిమాన్విత క్షేత్రం అన్నమాట. అంటే దే వైకుంఠ అధినేత విష్ణువు, కైలా కైలాస అధినేత అయిన మహాశివుడు, తర్వాత విష్ణు, శివుడు, ఇంద్రు ఇంద్రుడు ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, స్వర్ కైలాస అధినేత అయిన మహాశివుడు, వీళ్ళ ముగ్గురిని కలిపి త్రికోటేశ్వర రూపంలో కొలువైన దివ్య సన్నిధి. అలాగే దీన్ని ఎల్లమంద కోటయ్యగా కూడా పిలుస్తారనమాట, కోటయ్య టెంపుల్ అనేసి కూడా అంటారు. చూడండి ఎంత పెద్దగా ఉందో, మనం నిలబడితే అసలు ఇలా ఇలా చూడడానికి అవ్వదు. చుట్టుపక్కల నేచర్ చూడండి, అసలు ఇక్కడ నిలబడి చూస్తుంటే వా అనిపిస్తుంది, అంత బాగా ఉందన్నమాట. అక్కడి నుంచి రాబుద్ది కాలేదు యాక్చువల్గా, చాలాసేపు నిలబడి ఉన్నాం, చాలా ఫొటోస్ దిగాము ఇక్కడ, అంత బాగుందన్నమాట గుడి. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కోటప్పకొండ తిరునాళ్ళు, కార్తీక వన సమారాధనలు అత్యంత వైభవంగా జరుగుతాయట ఈ గుళ్ళో. ఇదొకటి ఫేమస్ అన్నమాట ఇక్కడ. అండ్ అలాగే మనకు వచ్చేసి ఇక్కడ గుళ్ అంటే శివుడు కాబట్టి కార్తీక మాసంలో వెళ్ళి సందర్శించుకుంటే ఇంకా మంచిదన్నమాట మనకి. మహాశివరాత్రి పండుగ సమయంలో ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. చూడండి చాలామంది వచ్చారు ఆ రోజు. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో, ఇక్కడికి వెళ్ళి మనం ఇక్కడ నిలబడి ఫోటో షూట్ కింద చేస్తే ఆసమ్ ఉంటుంది అనమాట, అంత బాగుంది. చూడండి కిందికి చూస్తే అసలు చాలా అంటే చాలా బాగుంది. బట్ పిల్లలతో జాగ్రత్త. బట్ ఎనీహౌ పిల్లలు వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రిల్స్ వేసారు చూడండి, పిల్లలతో కూడా మనం రావచ్చు. ఇక్కడ చూడండి శివుడు శివలింగం ఎంత పెద్ద హైట్లో ఉందో చూడండి. ఇక్కడికి వెళ్తే చాలా తెలుసుకోవచ్చండి విషయాలు. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. ఓహో మన దగ్గర ఇలాంటి టెంపుల్స్ కూడా ఉన్నాయా అనేసి. అంటే ముగ్గురు దేవుళ్ళు కొలువై ఉన్న క్షేత్రం అంటే దానికి ఉన్న విశిష్టత వేరే. చూడండి ఇదంతా టెంపుల్ ఆవరణ ఎంత పెద్దగా ఉందో చూడండి, చుట్టుపక్కల కొండలు గుట్టలు, మొత్తం గ్రీనరీ, మధ్యలో శివుడు. అంటే శివుడికి ఒక సెపరేట్ ప్లేస్ లాగా పెట్టేసి దాన్ని ఒక అంటే like tourist place type of ఉంది చూడండి. ఇక్కడ గోపురము నాలుగు వేలల్లో ఇది నాలుగు దారులు ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఇక్కడ క్యాంటీన్స్, టీ స్టాల్స్, భక్తులకు కావాల్సిన దేవుడు సం దేవుడికి స్థల పురాణం సంబంధించిన పుస్తకాలు అవన్నీ అమ్ముతున్నారు. చూడండి, ఇది నడుచుకుంటూ వచ్చేవారి మార్గం అనమాట. ఇటు నుంచి వచ్చి మనం స్టెప్స్ ఎక్కొచ్చు. మేము వెళ్ళింది అటువైపు నుంచి, ఎంట్రన్స్ నుంచి లిఫ్ట్ కూడా ఉంది. తెలియని వాళ్ళు మేబీ ఇలా రావచ్చు, అలా రావచ్చు, అంటే ఎవరిష్టం వాళ్ళది కదా. సో ఇది టెంపుల్ మళ్ళీ ఎగ్జిట్ అనమాట. అక్కడ నేను చూపిస్తున్న టాయిలెట్స్, అంటే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, మనం రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, పిల్లలతో రావచ్చు. ప్రసాదం కౌంటర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్రసాదం కౌంటర్ చూపిస్తున్నారు. ఇవన్నీ క్యూ లైన్స్, ఫెస్టివల్ టైంలో క్యూ లైన్స్, క్యూ లైన్స్ నుంచి పంపిస్తారు. నార్మల్ ఇప్పుడు మేము వెళ్ళింది non non festival time, normal working డేస్లో వెళ్ళాము కాబట్టి మనకి డైరెక్ట్గా వెళ్ళిపోయాం అనమాట. లేదంటే అదే మనం స్టెప్స్ నుంచి కానీ క్యూ లైన్స్ నుంచి కానీ వెళ్ళాలన్నమాట. ఇది ఎగ్జిట్, మెయిన్ ఎగ్జిట్. మళ్ళీ మనం మెయిన్ రోడ్కి వచ్చేస్తాం అనమాట. ఈ చుట్టుపక్కల ఉన్న రోడ్డు, ఆ స్టాల్స్ అవన్నీ ఓన్లీ దేవుడి కొరకు మాత్రమే ప్రతిష్ఠించినవి, పెట్టారు దేవుడి కోసము. అండ్ మనం గుడిలోంచి బయటికి రాగానే పెద్ద నంది మాత్రం ఉందండి. నంది ఎలా ఉంటుందంటే అలా ఉంది మనకి. మీరు చూసారో లేదో నాకు తెలియదు, అక్కడ భైరవుడు అనేసి అంటారు. అంటే మనకి శ్రీశైలంలో నంది అంటారు కదా, ఆ నంది రంకెలేస్తే మనకి అంటే మన యుగం అనేది అంతమైపోతుంది అంటారు. అంత పెద్ద నందీశ్వరుడు ఉన్నాడండి, అంత పెద్దగా ఉంది ఈ నంది. నేను చూసిన వరకు అయితే నాకు ఇది చాలా నందుల్లో పెద్దది. మనకు వరంగల్లో ఉంటుంది కదండి, మ్యాక్సిమం అలాగే అంతే హైట్లో ఉంటుంది. మనకి ఎదురుగా కనిపించేది వినాయకుడు అనమాట. ఇక్కడ ఎక్కువ అవి పెట్టారు. ఇదేమో వాటర్ ఫెసిలిటీ అనమాట. అండ్ ఉండడానికి మనకి రూమ్స్, అండ్ ఇవన్నీ టాయిలెట్స్, స్నానాలకి అన్నిటికీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. వాటర్ కానీ ఉండడానికి. ఇంకొకటి ఏంటంటే అన్నదానం కూడా జరుగుతుందండి ఇక్కడ. అన్నదానం ఫెసిలిటీ అనేది కూడా ఉంది ఇక్కడ. చూడండి, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇది వచ్చేసి ఇది ఇంకో టెం ఇది ఇంకో టెంపుల్ అండి. ఈ టెంపుల్ అనేది నేము ఇది ఇక్కడ ఆ టెంపులే కాక ఇంకొక టెంపుల్ కూడా ఉందండి, స్వామివారి టెంపుల్. ఇది దక్షిణామూర్తి టెంపుల్ అండి, మర్చిపోయాను. చాలా బాగుంది. ఇది చూసారా, ఇది లిఫ్ట్ వే అనమాట. ఈ రెడ్ కలర్ కనిపిస్తుందిగా, అది లిఫ్ట్ వేస్. కింద నుంచి డైరెక్ట్ లిఫ్ట్ ఎక్కి థర్డ్ ఫ్లోర్ వెళ్ళిపోతే మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోతాం. లేదంటే ఇలా స్టెప్స్ ఎక్కి, అంటే ఫెస్టివల్ టైంలో ఇలా స్టెప్స్ ఎక్కి క్యూ లైన్ల గుండా పంపిస్తారు మనల్ని. దక్షిణామూర్తిని కూడా దర్శనం చేసుకున్నామండి మేము. దక్షిణామూర్తి గుడి అనేది నేను ఇప్పుడే అండి ఫస్ట్ టైం చూడటం. ఎంత బాగుందో అసలు. అంటే దక్షిణామూర్తిని ఆరాధిస్తారని విన్నాను కానీ దక్షిణామూర్తి టెంపుల్కి నేను ఎప్పుడైతే వెళ్ళింది లేదండి, ఇప్పుడే వెళ్ళాను. గుడి కూడా చాలా బాగుంది. ప్రతి గుడికి ఒక అయ్యగారు ఉన్నారు. మనకు కావాల్సిన సమాచారం అంతా పూజారి గారు ఇస్తుంటారు. చూడండి, ఇదంతా గుడి ఆవరణ ఏరియా. అక్కడ టీ స్టాల్స్, స్నాక్స్ స్టాల్స్ అవన్నీ ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి మేము టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అన్నదానం అనేది కూడా ఉంది. అన్నదానం అన్నదానం ఏరియా అనేది కూడా ఉంది. ఇది వినాయకుడు అనమాట. వినాయకుడి పెద్ద విగ్రహం ఉంది. మనం ఎలా అయితే వినాయక చవితికి పెద్ద పెద్ద విగ్రహాలు చేస్తామో అంత పెద్ద విగ్రహము పార్కింగ్ ఏరియాలో ఉందండి. చాలా బాగుంది అక్కడ కూడా. అసలు చూడటానికి రెండు కళ్ళు చాలా ఈ ఏరియాని చూస్తుంటే నాకు ఎక్కడికో వెళ్ళాను మన ప్లేస్ నుంచి అన్నంత స్పెషల్గా ఉందన్నమాట. ఇక్కడ అయ్యప్ప స్వామి ఉన్నారు. చుట్టూ కొండల మధ్యలో మధ్యలో ప్రకృతి మధ్యలో మనం ఉన్నామంటే మనం ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి చూడలేమనేది నా ప్రగాఢ విశ్వాసం అండి. నాకు యాక్చువల్గా టెంపుల్స్ చూడడం అంటే చాలా ఇష్టము, ఎక్స్ప్లోర్ చేయడం అంటే. ఆల్ ఆల్మోస్ట్ ఈవినింగ్ చీకటి పడిపోతున్న టైంలో మేము వెళ్ళాము. అంటే ఇంకా పడలేదు, మా మా దర్శనం అయిపోయి మేము రిటర్న్ అయ్యే టైంకి చీకటి పడుతుంది. చూడండి, సూర్యుడు అస్తమిస్తున్నాడు ఆ టైంలో. ఆ టైంలో మేము స్టా రివర్స్ అనేది వచ్చాము. సో మీకు నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను ఒక క్వశ్చన్ అడిగానండి స్టార్టింగ్లో వీడియోలో. సో ఆ క్వశ్చన్కి సమాధానం మీరు చెప్తే నాకు బాగుంటుంది. కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ అలాగే చూడండి, రివర్స్లో రిటర్న్లో మేము స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఈ వ్యూ, సూర్యుడు అస్తమించటం, ఆ ప్రకృతి మధ్యలో, ఆ చెట్ల మధ్యలో, ఆ కొండల మధ్యలో చూడటానికి నాకైతే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. కానీ చూసి తీరాలండి అప్పుడప్పుడు. పిల్లల్ని తీసుకొని వెళ్తే కూడా వాళ్ళకు కూడా కొంచెం అంటే దైవ భక్తి భక్తి అవసరం లేదండి, కొంచెం చూస్తూ ఉంటే వాళ్ళ మనసులో కూడా కొన్ని పడుతూ ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల మైండ్లోకి మనం చిన్న పిల్లలు టైంలో ఏదైతే మైండ్లో పెడతామో అదే వాళ్ళకి వాళ్ళు పెరుగుతున్న కొద్దీ అవన్నీ వాళ్ళ మైండ్లో ఉంటాయన్నమాట. అంటే మంచి అనేది తొందరగా అలవాడుతుందండి. అది నా అభిప్రాయము. మీకు మీకు ఎలాగ అనిపిస్తే అలా తీసుకోండి, బట్ నా అభిప్రాయం అయితే అదండి. కానీ చుట్టూ మాత్రం ఈ కొండ మీద వచ్చారంటే కోతులు మాత్రం పక్కాగా ఉన్నాయండి. సో పక్ చాలా జాగ్రత్తగా ఉండండి. కోతులు పిల్లల్ని తీసుకొని వచ్చి మాత్రం జాగ్రత్తగా ఉండండి. చేతులలో ఏమీ పెట్టుకోకుండా వెళ్ళండి. చూడండి, చుట్టుపక్కల పిల్లలే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ నేచర్ని. ఈ ఫోన్లు, వీటికి రేడియేషన్, వీటన్నిటికీ దూరంగా ఉండొచ్చండి టెంపుల్స్కి వస్తే. అది మాత్రం ముఖ్యం. చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఇప్పుడు మనకున్న బిజీ లైఫ్లో దేవుణ్ణి దర్శించుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. ఎందుకంటే మనశ్శాంతి అనేది దొరుకుతుంది మనకి. అన్ని దే అన్ని మార్గాలకి, అన్ని ఇబ్బందులకి నాకు తెలిసి మనకైతే దేవుళ్ళే మనకు ఒక సమస్యకి పరిష్కారం చూపిస్తారని నా ఉద్దేశము. కాబట్టి మీరు కూడా దయచేసి కుదిరితే పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ పరంగా ఎప్పుడైనా వీకెండ్స్ అలా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే పిల్లల్ని తీసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళి రావచ్చు అనేది నేను నేను ఫేస్ చేసిన దాన్ని బట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. అండ్ ఈ వీడియోలో ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా కావాలా, లేదంటే ఈ వీడియో బాగానే ఉందా, మీకు అర్థమవుతుందా నేను చెప్పే కాన్సెప్ట్ అనేది నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. Thank you, bye.